Hi friends, welcome to our channel Telugu Teaching Vlogs. నిన్నంతా టెట్ సిలబస్ గురించి గందరగోళానికి గురయ్యాం. ఎందుకంటే 1 నుంచి 6 వరకు కొత్త టెక్స్ట్ బుక్లని, 7 నుంచి 10 వరకు పాత టెక్స్ట్ బుక్లని ఇచ్చారు. కానీ అదంతా ఫేక్. 2018 నేను టెట్ రాసేటప్పుడు ఇచ్చిన సిలబస్ని యాజ్ it ఈస్గా కాపీ పేస్ట్ కొట్టి ఓన్లీ 2024 అనే చిన్న లోగోను మాత్రమే మార్చాడు. దానికి అనుగుణంగా ఈరోజైతే వెబ్సైట్లో చేంజ్ చేయడం జరిగింది. అందుకే ఏపీ టెట్ సిలబస్ పాతదా కొత్తదా అంటే కొత్తదే. దానికి ఇక్కడ రుజువు కూడా చూపిస్తా. ముందుగా షెడ్యూల్ చూద్దాం. డిఎడ్ అభ్యర్థులకే ఎస్జిటి పోస్టులు. టెట్ నోటిఫికేషన్ జారీ అయింది. ఆగస్టు 5 నుంచి 20 వరకు పరీక్షలు, 30న ఫలితాలు. సెకండరీ గ్రేడ్ టీచర్ పోస్టులను డిఎడ్ అభ్యర్థులకే ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. సోమవారం జారీ చేసిన టెట్ నోటిఫికేషన్లో ఈ విషయాన్ని స్పష్టం చేసింది. గత ప్రభుత్వం ఎస్జిటి పోస్టులకు అర్హత విషయంలో పదే పదే నిర్ణయాన్ని మార్చుకుంది. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం బీఈడీ చదివిన వారు స్కూల్ అసిస్టెంట్ పోస్టులకు మాత్రమే దరఖాస్తు చేసుకోవాలని నోటిఫికేషన్లో స్పష్టం చేసింది. ఈ నెల 3 నుంచి 16 వరకు ఫీజు చెల్లించే గడువుగా పేర్కొంది. 4 నుంచి 17లోగా ఆన్లైన్లో దరఖాస్తులు సమర్పించాలని, 16 నుంచి ఆన్లైన్లో మాక్ టెస్టులు అందుబాటులో ఉంటాయని తెలిపింది. 25 నుంచి హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకోవచ్చని, పరీక్షలు ఆగస్టు 5 నుంచి 20వ తేదీ వరకు రోజు 2 సెషన్లో జరుగుతాయని పేర్కొంది. ఒక్కో కేటగిరీ పరీక్షలు ముగిసిన తర్వాత 10 నుంచి ప్రాథమిక విడుదలవుతుందని, 11 నుంచి 21 వరకు అభ్యర్థులు అభ్యంతరాలు తెలుపవచ్చని వివరించింది. 25న తుదికి విడుదల చేసి 30న ఫలితాలు విడుదల చేస్తామని నోటిఫికేషన్లో స్పష్టం చేసింది. తాజా నిర్ణయం ప్రకారం ఎస్జిటి పోస్టులకు పరీక్షలు జరిగే పేపర్ 1 ఏకు డిఈడి అర్హత కలిగిన వారు మాత్రమే దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఇంకా స్కూల్ అసిస్టెంట్ పోస్టులకు బీఈడి, ఎస్జిటి పోస్టులకు డిఈడి. ఇంకా ఎక్కడ స్పష్టమైన క్లారిటీ ఇచ్చారు కాబట్టి ఎవరికీ నో డౌట్స్. ఇంకా సిలబస్, ఇది నిన్న ఇచ్చిన సిలబస్ అయితే టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ అని ఈ లోగోతో ఇచ్చారు. మరలా కొత్తగా ఈ లోగోతో వివరించడం జరిగింది. సో మనం ఫాలో అవ్వాల్సింది ఈ కొత్తగా ఎల్లోలో ఉన్న లోగో. ఇంకా ఇక్కడ చూడండి, ఇది పాత సిలబస్, అంటే నిన్న నైట్ ఇచ్చినది. సోషల్ స్టడీస్ చూస్తే మనకు దాదాపుగా కొత్త సిలబస్ పాత సిలబస్ అనేది అర్థమైపోతుంది. ఇక్కడ మీరు లాస్ట్ సెకండ్ లైన్ చూస్తే continents Europe, Africa, the polar regions, forest ఇవన్నీ ఇచ్చారు. అంటే నేను 2018 టెట్ రాసేటప్పుడు అప్పటి టెక్స్ట్ బుక్లో ఖండాలు ఉండేవి, యూరప్, ఆఫ్రికా ఇలా ఖండాల గురించి సమాచారం ఎక్కువగా ఉండేది. అది పాత టెక్స్ట్ బుక్ అనమాట, 7th క్లాస్లో ఉండేది. కానీ ఇప్పుడు మార్చిన సిలబస్ కూడా మనం సోషల్ చూస్తే అర్థమైపోతుంది. ఇక్కడ చూడండి, dates, how do we periodize, what is colonial, from trade to territory, the company established power, East India Company, battle of Plassey, Tipu Sultan, the doctrine of lapse, setting up a new administration, ruling the countryside, Diwani system, Monroe system, demand for Indian indigo, the blue rebellion and after, ఇలా ఇవన్నీ కూడా కొత్త టెక్స్ట్ బుక్లో వరుసగా ఇచ్చిన లెసన్స్. కాబట్టి మనం కొత్త సిలబసే చదవాలి. అది కూడా లాస్ట్ అకాడమిక్ ఇయర్ బుక్స్ అన్నీ చదువుకుంటే చాలా బెటర్. ఈ అకాడమిక్ ఇయర్లో కొంచెం కొంచెం మారాయి, ఏమైనా బిట్ 1 2 వస్తే ఛాన్స్ ఉండొచ్చు. కానీ లాస్ట్ అకాడమిక్ ఇయర్ మాత్రం ఆల్రెడీ మనం దాదాపుగా పూర్తిగా రివిజన్ కూడా ఎక్కువసార్లు చేసి ఉంటాం కాబట్టి లాస్ట్ అకాడమిక్ ఇయర్ మొత్తం అంటే 2023-24 అకాడమిక్ ఇయర్లో ఉన్నవి అయితే 10th class కూడా ఓల్డే ఉంటుంది. కాబట్టి ఎక్కడ మనకు కన్ఫ్యూజ్ ఉండదు. ఈ సంవత్సరం అయితే 10th కొత్తది కాబట్టి అది ప్రస్తుతానికి అయితే టెట్కి అయితే చదవద్దు. డిఎస్సికి ఏమైనా ఇస్తే చెప్తాను.
ఇది ఫ్రెండ్స్ అప్డేట్గా వచ్చిన సిలబస్. ఈ సిలబస్నే ఫాలో అవ్వండి. సిలబస్ని కూడా telegram ఛానల్ ఇవ్వడం జరిగింది. మీరు ఇంకా telegram ఛానల్లో జాయిన్ అవ్వకపోతే telegram ఛానల్ యొక్క లింక్ని డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. అది క్లిక్ telegram ఛానల్లో జాయిన్ అయితే మీకు అన్ని పీడిఎఫ్స్ వస్తాయి. అలాగే ఇంగ్లీష్ మెథడాలజీ కూడా పీడిఎఫ్ ఈరోజు పెడతాను. ఇది ఈరోజు అప్డేట్. సో టెట్ సిలబస్ కొత్తదే, అర్థమైంది కదా. నిన్నంతా గందరగోళం. ఒకరోజు మనం గందరగోళం గురైతే దాదాపుగా డిఎస్సి మైండ్ అనేది ఎరేజ్ అయిపోయినట్లుగా అనిపిస్తుంది. సో మీరు కూడా ఏదైనా వచ్చే చిన్న చిన్న న్యూస్లకి గందరగోళం అవ్వద్దు. నిన్న గందరగోళం అయిందని చెప్పే దాని గురించి ఏదైనా అప్డేట్ వస్తుందని చెప్పే నేనైతే నిన్న వీడియో తయారు చేయలేదు. చాలామంది కామెంట్ రూపంలో అడిగారు సిలబస్ గురించి క్లారిటీ ఇవ్వండి అని. సో సిలబస్ గురించి క్లారిటీ వచ్చేసింది. కొత్త సిలబసే చదవండి. All the best my dear DSC aspirants. మీ అందరూ కూడా చక్కగా చదువుకోండి. టెట్ని అటెంప్ట్ చేయండి. డిఎస్సికి ఎక్కువ టైం ఇస్తే, అదే డిఎస్సికి తక్కువ టైం ఇస్తే టెట్లో ఎక్కువ మార్కులు ఉంటే అటెంప్ట్ చేయొద్దు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు విషయాలు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు stay tune. Thank you for watching. Please subscribe, like and share our channel. Thank you one and all.